హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఓట్స్ మరియు బెల్లంతో కలిపి హెల్తీగా లడ్డూలను ఎలా చేయాలో చూద్దామండి. లడ్డూల కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి లేదా ఫ్రై పాన్ పెట్టుకోవాలి. దీనిలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒక 2 కప్పుల వరకు ఓట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఓట్స్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ oats పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు నువ్వులను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పల్లి కొబ్బరి పౌడర్ని oats పౌడర్లో వేసి ఒకసారి చేతితో కలుపుకోవాలండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కొన్ని కిస్మిస్లను వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఒక 2 కప్పుల వరకు బెల్లం, ఒక కప్పున్నర వరకు వాటర్ వేసుకొని బెల్లం పూర్తిగా వాటర్లో కరిగిన తర్వాత ఒకసారి స్ట్రైనర్ ద్వారా ఈ బెల్లం వాటర్ని వడకట్టుకోండి. ఇలా వడకట్టుకున్న బెల్లం వాటర్ని మళ్ళీ అదే కడాయిలో వేసుకొని కొద్దిగా స్టిక్కీగా అయ్యే వరకు పాకం పట్టుకోండి. దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఈ బెల్లం వాటర్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని దీనిలో మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న oats కొబ్బరి పల్లీల పౌడర్ని వేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకున్న కిస్మిస్ను మరొక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని లడ్డులా చుట్టేసుకోవాలండి. అంతేనండి. Thanks for.